అధర్మాన్ని అణిచెయ్యగా యుగ యుగాన జగములోన పరిపరి విధాల్లోన విభవించే విక్రమ విరాట్ రూపమితడే.
నమస్తే, welcome to magazine story. నేను కవిత. ధర్మం దారి తప్పి అధర్మం పేట్రేగిపోయినప్పుడు, న్యాయం గురి తప్పి అన్యాయం రాజ్యమేలేటప్పుడు ప్రజలకు కర్తవ్య బోధ చేసి మంచి దారిలో నడిపించేందుకు, దుర్మార్గాలపై యుద్ధం చేయించేందుకు భగవాన్ శ్రీకృష్ణుడు ప్రత్యక్షమవుతూనే ఉంటాడు. ధర్మ సంస్థాపనార్థం కోసం సంభవామి యుగే యుగే అని కురుక్షేత్ర మహాసంగ్రామ సమయాన అర్జునుడికి కర్తవ్య బోధ చేసేటప్పుడు కృష్ణుడే భరోసా ఇచ్చాడు. ద్వాపర యుగం నుంచి నేటి కలియుగం వరకు కృష్ణుడు చూపించిన మార్గాలే అందరికీ దారులు చూపిస్తున్నాయి. సకల కార్యకలాపాల నిర్వహణలో కృష్ణతత్వమే మనల్ని ముందుకు నడిపిస్తోంది. ధర్మం ఎంత నెమ్మదిగా ముందుకెళ్ళినా అదే శాశ్వతమన్నది కృష్ణతత్వం. దీనిపైనే ఇవాల్టి మ్యాగజైన్ స్టోరీ. కృష్ణ అన్న పేరు పరమ పవిత్రమైంది, అతి విశిష్టమైనది. కృష్ణ అన్న పదంలోని కకారం బ్రహ్మవాచకం, రుకారం విష్ణువాచకం, షకారం శివవాచకం, నకారం ధర్మవాచకం. ఆ పేరులో సకల దేవతలు నిక్షిప్తమై ఉన్నారు. ఒక్క కృష్ణ నామస్మరణం సర్వదేవత ప్రార్థన పుణ్య ప్రసాదితమై ధర్మ మార్గ ప్రభోవితమై సకల పాప హరణమై నిలిచి తలిచిన వారికి ముక్తిని ప్రసాదిస్తుంది. ఓం నమో నారాయణాయ అన్న అష్టాక్షరి మంత్ర పూర్ణ స్వరూపం శ్రీకృష్ణ భగవానుడు. కృష్ణస్తు భగవాన్ స్వయం అన్న మహర్షుల వాక్కుకు ప్రతిగా శిష్ట రక్షకుడిగా, దుష్ట శిక్షకుడిగా, ధర్మ పరిరక్షకుడిగా ఆయన అవతరించాడు.
మోము అరవిందం, మనసు మకరందం, మాధవుడు సౌందర్య నిలయడు, సకల సద్గుణ శోభితుడు, నిర్మల హృదయుడు, నిత్యానంద స్వరూపుడు, నరనారాయణత్వాల మేలిమి కలయిక కృష్ణావతారం. సాగరాన్ని దాటడానికి ఈత, భవసాగరాన్ని దాటడానికి గీత. శ్రీకృష్ణుడు రెండు రకాలైన గాన మాధుర్యంతో విశ్వాన్ని అలరింపజేశాడు. ప్రకృతిని పులకింపచేసిన మొదటి మాధుర్యం వేణుగాన సరిగమలైతే, రెండవది గీతాగాన మధురిమలు.
మృత్యుద్వారం చలిత తవ చరణం గుణభవతరణం.
సంకల్పబద్ధ నీ హృదయం లేదు మరణ భయం, లేదు మరణ భయం, లేదు మరణ భయం.
భక్తజన కోటికి మోక్ష మార్గాన్ని ప్రసాదించడానికి మాత్రమే కృష్ణ పరమాత్మ పరిమితం కాలేదు. జీవితంతో ఎలా పోరాడాలో నేర్పించాడు. మాటల నుంచి వ్యూహాల దాకా వేటిని ఎప్పుడు ఎలా వాడాలో నేర్పిన స్ట్రాటజిస్ట్. బంధువులు, మిత్రుల నుంచి శత్రువుల దాకా ఎవరితో ఎలా మెలగాలో నేర్పిన వ్యూహకర్త. కత్తి పట్టకుండానే యుద్ధం ఎలా చెయ్యాలో నేర్పించిన వీరుడు. ధర్మాన్ని కాపాడటం కోసం, అధర్మం అంతు తేల్చడం కోసం ఎంతవరకైనా వెళ్లాల్సిందే అని తేల్చిన యోధుడు.
స్వధర్మాన్ని పరిరక్షించగా, సమస్తాన్ని ప్రక్షాళించగా సముద్భవించే అవతారం.
పుట్టకముందే మేనమామ మనసులో ప్రకంపనలు పుట్టించి పుట్టి పుట్టగానే తన మాయలతో మహామాయావులనే మట్టి కరిపించాడు మోహనకృష్ణుడు. అవతార కార్యాలకు ఆలస్యమెందుకని ఆది నుంచే ఆరంభించాడు. అందుకే కృష్ణలీలలు ఆదర్శ ఆరాధ్య భావాల సమాహారం. కాళీయమర్దనమైన, గోవర్ధన ఉద్ధారణమైన ఆ లీలలు ఆధ్యాత్మికంగా, తాత్వికంగా, ధార్మికంగా, సామాజికంగా స్ఫూర్తిదాయకం. ఎలాంటి సమయాలలో ఎలా వ్యవహరించాలి అన్న దానికి శ్రీకృష్ణుడి జీవితమంతా ఎన్నో ఉదాహరణలు కనిపిస్తూనే ఉంటాయి. బాల్యంలోనే పూతన, శకటాసురుడు, తృణావర్తుడు, వత్సాసుర, బకాసురుడు ఇలా ఎందరో రాక్షసులను ఎదుర్కొన్న గోపాలుడు రాక్షస స్వభావాలను ఎలా జయించాలో స్పష్టంగా చెప్పాడు. కాళీయ మర్దనం ద్వారా అహంకారంతో ప్రవర్తించే వారి మదం ఎలా అణచాలో తెలియచెప్పాడు. కాళీయుని నూరు పడగలపై శ్రీకృష్ణుడు చేసిన నృత్యానికి అంతటి సర్పం శరణు కోరి యమునా నదిని విడిచి కుటుంబంతో సహా వెళ్లిపోయింది. శత్రువులు ఎక్కడైనా ఉండొచ్చు, మిత్రుల రూపంలో లేదా బంధువుల ముసుగులో. వాళ్ళు ఎవరైనా ఎలాంటి రూపంలో ఉన్నా సరే దూరంగానే ఉండాలి. ఒకవేళ వాళ్ళు మనల్ని వెంటాడితే వదిలించుకోవాల్సిందే. దుష్టుడైన మేనమామ కంసుణ్ణి వధించి దుర్మార్గపు బంధుత్వాన్ని, దుష్టబంధాలను వదిలించుకోవాలి అని సూచించాడు. గోకుల విహారి అయిన కృష్ణుడు గోవుల మందను కాపాడేందుకు గోవర్ధనగిరి ఎత్తాడు. కొండంత బరువుండే కష్టాలు వచ్చినా భయపడిపోకుండా ధైర్యంగా దాన్ని ఎత్తే ప్రయత్నం చేస్తే కొండ కూడా దూదిపింజలా తేలికైపోతుందని చాటి చెప్పడానికే లోకగురు కృష్ణుడు గోవర్ధనగిరిని ఎత్తాడు.
కృష్ణుడు ధీరోదాత్తుడు, రాజనీతిజ్ఞుడు, వ్యూహ నిర్మాణ చతురుడు, స్ఫూర్తి ప్రదాత, మహానేత. ఆయన అవతరించే సమయానికి లోకంలో పరిస్థితులు విషమంగా ఉన్నాయి. కంస, జరాసంధ, కాలయవన, నరక, శిశుపాల, దుర్యోధనాది స్వార్థపరుల చేతుల్లో అధికారం, సంపద ఖైదీలయ్యాయి. ఇవన్నీ దుష్టుల చేతుల్లో ఉన్నప్పుడు సామాజిక పరిస్థితులు కూడా దయనీయంగా ఉంటాయి. ధర్మం లేని చోట భద్రత, నీతి లేని చోట మనశ్శాంతి ఉండవు. అలాంటి రాజుల చేతుల్లో నుంచి ప్రజలను రక్షించాలి, సువ్యవస్థను స్థాపించాలి. రాజ్యం చిన్న చిన్న ముక్కలుగా చీలిపోయి ఉంది. అరాచకం, అనైక్యత పెరిగిపోయాయి. ఆ దుస్థితిని, క్లిష్టతను పారదోలేందుకు కేంద్ర రాజ్య వ్యవస్థను ఊహించిన, నిర్దేశించిన అద్భుత రాజనీతిజ్ఞుడు శ్రీకృష్ణుడు. ధర్మం తప్పిన రాజులందరినీ స్వయంగానో పాండవుల చేతనో తుదిముట్టించాడు. తాను రాజ్యాధికారం కోరుకోకుండా ధార్మిక చింతనాశీలులను పాలకులుగా ఎంచి రూపొందించి సుపరిపాలనా కేంద్ర వ్యవస్థను నిర్మించాడు. ధర్మజుని నాయకునిగా తీర్చిదిద్దిన నాయక నిర్ణేత శ్రీకృష్ణుడు.
ఎత్ర యోగీశ్వర కృష్ణ తత్ర పార్థో ధనుర్ ధనుర్ధర తత్ర శ్రీ విజయోభూతి ధ్రువానీతిర్మతిర్మమ. ఇది శ్రీకృష్ణ పరమాత్మ యొక్క చెప్పినటువంటి చరమ శ్లోకం. ఆయన అంతా చెప్పేసిన తర్వాత ఏడు వందల శ్లోకాలు చెప్పిన తర్వాత గీతలో ఏమంటున్నాడంటే, ఎక్కడైతే కృష్ణ పరమాత్మ ఉంటాడో, అంటే సత్ దైవీ సంపద ఉంటుందో, దైవిక గుణములు ఉంటాయో అటువంటి చోట విజయం అనేటువంటిది తప్పనిసరిగా మనకి కలిగి కలుగుతుంది అని మనకి డం గంట ఢక్కా ఢంకాపదంగా చెప్తున్నారు అన్నమాట.
ద్వాపర యుగం కావచ్చు, కలియుగం కావచ్చు, అధర్మం ఎంత బలంగా ఉన్నా అది తాత్కాలికమే. ధర్మం ఎంత నెమ్మదిగా ముందుకెళ్లినా అది శాశ్వతం. కృష్ణతత్వం అదే. కాని ఈ సత్యాన్ని మర్చిపోయి అధికార మదంతో నాడు దుర్యోధనుడు ఎలా వ్యవహరించాడో నేడు కలియుగంలోనూ అరాచక శక్తులు అలానే పేట్రేగిపోతున్నాయి. ప్రజల ఉసురు పోసుకుంటూ పైశాచిక ఆనందం పొందుతున్నాయి. అధర్మం ఎన్ని అరాచకాలు చేసినా చివరకు నిలిచేది, గెలిచేది ధర్మమే అని నాడు శ్రీకృష్ణుడు చాటి చెప్పాడు. ధర్మం పక్షం వహించినప్పుడే దైవం అండగా నిలుస్తుంది అని కురుక్షేత్రం సాక్షిగా ప్రపంచానికి చాటాడు.
జగాలన్నీ ఒక ఎత్తు, కృష్ణుడొక్కడు ఒక ఎత్తు. అతని ముందు ఎన్నున్నా ఏ ఉన్నా దుర్బలాలే. సత్యము ధర్మము స్థిరంగా ఉన్న చోట కృష్ణుడు ఉంటాడు, అక్కడే జయమూ ఉంటుంది.
సత్యము ధర్మము నశించిన చోటికి కృష్ణుడొస్తాడు. అధర్మం అంతు చూసి ధర్మాన్ని నిలబెట్టి వెళతాడు. అధర్మం ఎంత బలంగా ఉన్నా సరే అది తాత్కాలికమే. ధర్మం తన ఉనికిని చాటుకోవటానికి ఇబ్బంది పడే పరిస్థితి వచ్చినా చివరకు నిలిచేది గెలిచేది ధర్మమే. కృష్ణతత్వంలో ఎన్ని కోణాలున్నా సంభవామి యుగే యుగే ప్రత్యేకమైనది. సాధుజన రక్షణ, దుష్టజన శిక్షణ, ధర్మ సంస్థాపన కోసం మళ్ళీ మళ్ళీ అవతరిస్తానని స్వయంగా ప్రకటించిన వారు శ్రీకృష్ణ భగవానుడు.
శ్రీకృష్ణ గోవింద హరే మురారి, హే నాథ నారాయణ వాసుదేవా.
కృష్ణతత్వం ఒక యుగానికి పరిమితమైంది కాదు, ఒక కాలంలో మాత్రమే ఇమిడేది కాదు. మానవాళి మనుగడ ఉన్నంత వరకు వారి జీవితానికి రక్షణగా, అండగా, మార్గదర్శిగా నిలుస్తూనే ఉంటుంది కృష్ణతత్వం. అందుకే ప్రపంచవ్యాప్తంగా కృష్ణతత్వాన్ని అర్థం చేసుకోవాలి అని ప్రయత్నించే వాళ్ళు, కృష్ణ భగవానుణ్ణి ఆరాధించే వాళ్ళు విపరీతంగా పెరుగుతున్నారు. మతాలకు అతీతంగా హరే రామ హరే కృష్ణ అంటూ తరించిపోతున్న వాళ్ళు ప్రతి దేశంలోనూ కనిపిస్తారు. ఇస్కాన్ దేవాలయాలే ప్రపంచవ్యాప్తంగా వెయ్యికి పైగా ఉన్నాయి.
నేడు మీరు ఏ దేశానికి వెళ్ళినా కూడా చక్కగా నామ సంకీర్తన చేసే భక్తులను చూస్తున్నాం. మైనస్ ట్వంటీ డిగ్రీస్ ఉన్న చోట కూడా మనం ఉదయం బ్రహ్మముహూర్తం నిద్రలేవాలంటే ఆలోచిస్తాం. కానీ ఈ భక్తులు అక్కడ కూడా స్నానం చేసి నాలుగు గంటల ముప్పై నిమిషాలకి భగవాన్ యొక్క హారతి కార్యక్రమంలో పాల్గొని ఆ తర్వాత నామ సంకీర్తన కార్యక్రమంలో వెళ్తూ భగవద్గీత భగవద్ గ్రంథాలను వితరణ చేస్తున్నారంటే ఎంత స్ఫూర్తినిచ్చారో ఒక్క ముదుసలి ఆచార్యులు అంటే శరీరానికి కానీ చూడొచ్చు, అంత స్ఫూర్తినిచ్చారు. ఎంతో దిగజారిన సంస్కృతి గల వాళ్ళకి ఉత్తమ సంస్కారాన్ని అభ్యుదయంగా చేశారు. అది ఆధ్యాత్మిక స్ఫూర్తి అన్నమాట.
లండన్, న్యూయార్క్, బెర్లిన్ లాంటి మహానగరాల్లోనే కాదు, యుద్ధంతో రగిలిపోతున్న ఉక్రెయిన్లోనూ కృష్ణతత్వమే ధర్మాన్ని నిలుపుతుంది అని నమ్మే భక్తులున్నారు. ఇదిగో వీళ్ళు అలాంటి భక్తులే. యుద్ధం కారణంగా ఉక్రెయిన్ నుంచి పోలెండ్కు వచ్చి పోలెండ్లోని ఇస్కాన్ టెంపుల్లో ఆ దేవదేవుణ్ణి ఆరాధిస్తున్నారు.
Can you tell me Krishna mantra?
Hare Krishna Krishna Hare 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 Rama Rama Krishna Krishna Hare Hare Rama Hare Rama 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 Hare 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 Krishna Hare Krishna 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 Hare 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 Rama Hare Rama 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 Hare Hare.
Hare Krishna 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 Hare.
Pray, we pray uh, basically just for Krishna, just for loving Krishna, uh, and uh, that's, that's all will be will be benefit for everyone, for everyone jivas, uh, microbe, lion, man, And, and uh, полубог как будет.
Demigod.
And demigods also.
Right.
<laughs> Yes.
Can you, can you, uh,
Hare Krishna mantra, uh, Hare Krishna mantra is uh, творит чудеса, как бы.
Повторите мантру.
Харе Кришна, Харе Кришна, Кришна Кришна, Харе Харе, Харе Рама, Харе Рама, Рама Рама, Харе Харе. It's very big mantra, very beautiful and uh, great mantra.
Very powerful.
శ్రీకృష్ణుడు లీలామానుష రూపుడు. మానవుడిగా దైవంగా మార్చి మార్చి తన వైభవాన్ని ప్రదర్శించాడు. శాంత, దాస్య, వాత్సల్య, సఖ్య, మధుర భావాలను భక్తులు భగవంతుణ్ణి చేరుకునే సులభ మార్గాలుగా భావించాలి. వాటిని స్వయంగా శ్రీకృష్ణుడి జీవితంలో కూడా మనం చూడొచ్చు. ఎంత ఉద్రిక్త పరిస్థితుల్లో అయినా నందనందనుడు శాంతంగా వ్యవహరించాడు. ఉదాహరణకు శిశుపాలుడినే తీసుకుంటే శిశుపాలుడు నిండు సభలో అవమానపరిచి అనరాని మాటలు అంటున్నా ప్రతిఘటించలేదు, ఉద్రేకపడలేదు. భీష్మాదులు శిశుపాలుణ్ణి హెచ్చరిస్తున్నా తాను మాత్రం పౌరుషానికి పోలేదు. ఇచ్చిన మాట ప్రకారం నూరు తప్పులను శాంతంగానే కాచాడు. ఆ అవకాశాలను శిశుపాలుడు పట్టించుకోలేదు. నూరు తప్పులు ముగిశాక జరిగింది దుష్ట శిక్షణే. భగవద్గీత ఆవిర్భావం కూడా ఈ యుగావసరమే. అడవిలో ముక్కు మూసుకొని కూర్చున్న సర్వసంగ పరిత్యాగి తన శిష్యులకు ఏకాంతంగా నూరిపోసిన ధర్మోపదేశం కాదిది. పద్దెనిమిది అక్షౌహిణుల మహాసైన్యం యుద్ధరంగంలో మోహరించి కయ్యానికి కాలు దువ్వుతున్న ఉత్కంఠ స్థితి. తాత్కాలిక నిర్వేదానికి గురై ధర్మ సంకటంలో పడిన మహాయోధుణ్ణి కార్మోన్ముఖుణ్ణి చేసేందుకు ప్రవచించిన ఉపదేశం. ఈ లోకానికంతటికీ వర్తించే ధీరవచనం. గీతాచార్యుడిగా శ్రీకృష్ణుడి వ్యక్తిత్వం శిఖర సమానమైంది. ఆయుధాన్ని పట్టనని ప్రకటించిన శ్రీకృష్ణుడు భీమార్జునులను ఆయుధాలుగా మలుచుకొని కురుక్షేత్ర మహాసంగ్రామాన్ని సాగించాడు. యుద్ధాన్ని క్రతువు అన్నాడు పరమాత్మ. క్రతువు అంటే యజ్ఞం. నా మమ అనుకోవడం యజ్ఞంలో ప్రధానాంశం. నాది కాదు అని ఆ మాటకు అర్థం. ఏం చేసినా ఏం పొందినా నా మమ అనే భావనతో ఉండటం యోగి లక్షణం. అహంకార మమకారాలను ఆహుతి చేసే మహోన్నత పరిణత త్యాగశీలతనే కృష్ణుడు కర్మయోగం పేరిట అర్జునుడికి బోధించాడు. అది ఎప్పటికీ సర్వమానవాళికి అనుసరణీయం.
ట్రబుల్ షూటర్ రాజకీయ పదజాలంలో ఎక్కువగా ఇలాంటి పదం వినిపిస్తుంది. అసలు ట్రబుల్ షూటింగ్ అంటే ఏంటి? ట్రబుల్ షూటర్గా ఎలా వ్యవహరించాలి అన్నది శ్రీకృష్ణుడి జీవితాన్ని గమనిస్తే అర్థమవుతుంది. కామ, క్రోధ, లోభ, మోహ, మదమాత్సర్యాలు అనే ఆరు శత్రువులను ఎలా అధిగమించాలో కృష్ణతత్వాన్ని అధ్యయనం చేస్తే తెలిసిపోతుంది. భక్తులు, యోగులు, ఆత్మజ్ఞానులు, ఔత్సాహిక మేనేజ్మెంట్ ఉద్యోగులు, పెద్ద పెద్ద కంపెనీల్లో ఆరితేరిన సీఈఓలు అందరికీ కావాల్సినవి ఆయన దగ్గర ఉన్నాయి. గ్రహించాల్సింది మనమే. బాలుడిగా చీరలు దోచినా, భగవద్గీతాచార్యుడిగా చింతలు తీర్చినా అంతా కృష్ణమాయ.
ఆయుధం ధరించకుండా కురుక్షేత్ర మహా సంగ్రామాన్ని నడిపించిన కథానాయకుని మించిన మేనేజ్మెంట్ గురు ఎవరుంటారు? తలుచుకుంటే శ్రీకృష్ణుడు సుదర్శన చక్ర ప్రయోగంతో అసలు యుద్ధమే అవసరం లేకుండా కౌరవులను అంతమొందించి ఉండేవాడు. కాని అలా ఎందుకు చెయ్యలేదు? ఎందుకంటే ఎవరి యుద్ధం వారు చేసుకోవాలి, ఎవరి సమస్యలు వారే పరిష్కరించుకోవాలి. ఈ పాఠాన్నే పాండవులకు నేర్పి వారి ద్వారా సకల జనులకు అర్థమయ్యేలా చెయ్యాలనుకున్నాడు కాబట్టే కృష్ణుడు ఆయుధం ధరించలేదు.
మనకి పరీక్ష రాస్తాము, పరీక్ష పాస్ అయిపోయి అనుకుంటాం, ఒక్కొక్కసారి ఫెయిల్ అవ్వచ్చు, లేదా తక్కువ మార్కులు రావచ్చు, లేదా ఉద్యోగంలో ఇంటర్వ్యూలో పాస్ కావచ్చు. కానీ ఏ విషయానికి కూడా ఉట్టి కొట్టడం సంప్రదాయం ఎందుకు పెట్టారంటే, ఒకటి జీవితంలో జయము అపజయము, తర్వాత సుఖము దుఃఖము, ఇలా జంట జంట ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా సర్వసాధారణమైనటువంటివి. ఈ రెండిటిని సమానంగా తీసుకున్నవాడే స్థితప్రజ్ఞుడు అంటాం. కృష్ణతత్వం అర్థం చేసుకుంటే ఇంకా ఆటోమేటిక్గా మనకి జయం వచ్చినా ఉప్పొంగిపోం, పరాజయం వచ్చినా మనం కృంగిపోం. ఈ రెండు ఉంటే యువతకి చక్కటి మార్గదర్శనం కలుగుతుంది.
కురు పాండవుల మధ్య రాయబారిగా వ్యవహరించిన కృష్ణుడు మురళిని తీసుకుని వెళ్ళాడే కాని ఆయుధాలు తీసుకుపోలేదు. యుద్ధం అనివార్యమైనప్పుడు కృష్ణుని తమ అమ్ముల పొదిలో చేర్చుకునేందుకు కురు పాండవుల మధ్య పోటీ వచ్చినప్పుడు నేను ఆయుధం ధరించను, కేవలం రథసారథ్యం మాత్రమే వహిస్తానన్నాడు కృష్ణుడు. కృష్ణుడి విలువను అర్థం చేసుకోలేని కౌరవులు కృష్ణుడి వద్ద ఉండే సైనిక బలగాలను అడిగారు. పాండవులు మాత్రం ఆయుధం ధరించకపోయినా నువ్వే మాకు కావాలి అన్నారు. ఎందుకంటే కృష్ణుడు మన దగ్గర ఉంటే చాలు, ఏం చెయ్యాలో ఏం చెయ్యకూడదో, ఎటు పోవాలో ఎటు చూడాలో, ఎవరిని ఆదుకోవాలో ఎవరితో పోరాడాలో అన్నీ కృష్ణుడే చూసుకుంటాడని పాండవులకు తెలుసు.
పాండవుల సైన్యం కంటే కౌరవుల సైన్యం చాలా పెద్దది. అయినా విజయం పాండవులనే వరించింది. దీనికి కారణం కృష్ణుడు అమలు చేసిన సమర్థవంతమైన వ్యూహాలు, ఎత్తుగడలు. కేవలం వ్యూహాలు రచించడం మాత్రమే కాదు, వాటిని అమలు చేయడంలో కూడా ఎంతో నేర్పరితనం ఉండాలని కురుక్షేత్రం సాక్షిగా రుజువు చేశాడు కృష్ణ పరమాత్మ. మనం చేసే పని మీదనే దృష్టి సారించాలి తప్ప ఇతరత్రా అంశాలపై మనసు పోకూడదంటాడు కృష్ణుడు. అర్జునుడికి ఇదే పాఠాన్ని నేర్పాడు. ఈ పాఠాన్ని నేడు ప్రపంచమంతా అందిపుచ్చుకుంది. ఇదే ఇప్పుడు సక్సెస్ మంత్రంగా చలామణి అవుతోంది. జీవించడం ఎలాగో నేర్పాడు. జీవితంలో వచ్చే బాధలను, కష్ట నష్టాలను ఎలా ఎదుర్కోవాలో నేర్పాడు. మోయలేని బరువులను తేలిక చేయడం ఎలాగో నేర్పాడు. ఇవన్నీ కూడా క్లాస్ రూంలో కూర్చుని నేర్పలేదు, తన చర్యల ద్వారా నేర్చుకునేలా చేశాడు. ఎవ్వరినీ నొప్పించక అనుకున్నది ఎలా సాధించాలన్నది కూడా అనేక సందర్భాల్లో చేసి చూపించాడు శ్రీకృష్ణుడు. సకల వ్యూహాలకు కృష్ణుడే గురువు. అందుకే ఆ గురువు ఒక్కడుంటే చాలనుకున్నారు కాబట్టే పాండవులు కృష్ణుని తమ పక్షాన ఉంచుకుని కురుక్షేత్ర సంగ్రామంలో విజయం సాధించారు. కృష్ణుడు ఈ లోకానికి చెప్పదలుచుకున్న సూత్రాలన్నింటినీ భగవద్గీత రూపంలో అర్జునుడికి చెప్పాడు. కురుక్షేత్ర సంగ్రామం సమయం నుండి ఇప్పటిదాకా వేల సంవత్సరాలుగా కృష్ణతత్వం కొనసాగుతూనే ఉంది. మరో లక్ష సంవత్సరాలు గడిచినా కృష్ణతత్వం శాశ్వతంగా సాగుతూనే ఉంటుందని ఆధ్యాత్మికవేత్తలు తేల్చి చెబుతున్నారు.
ఇది వాళ్ళ మ్యాగజైన్ స్టోరీ. మరో ఇంట్రెస్టింగ్ టాపిక్తో మళ్ళీ కలుద్దాం. Until then stay tuned to Sakshi.